నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ప్రతిరోజు వాగ్దానమా, ప్రతిరోజు వాక్యమా అని చాలామంది అనుకోవచ్చు. కానీ ప్రతిరోజు ప్రభు నీతో మాట్లాడితేనే నీకు క్షేమం. ప్రభు నిన్ను దర్శిస్తేనే నువ్వు వెళ్ళే మార్గం సరళం చేయబడుతుంది. ఆయన మార్గం సరళం చేస్తేనే నీ మార్గంలో ఎక్కడ నీకు అపాయం లేకుండా, ఎక్కడ కీడు లేకుండా, ఎక్కడ శోధన లేకుండా నువ్వు చక్కగా వెళ్తావు, చక్కగా ఇంటికి చేరుకుంటావు. అంతటి క్షేమం నీకు కావాలంటే ప్రభు వాక్యం అనే వెలుగు నీకు ఉండాలి. ప్రభు వాక్యంతో నిన్ను దర్శించినప్పుడు నువ్వు వెలిగించబడతావు, వెలుగు మార్గంలో నడిపించబడతావు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి, తప్పకుండా మీకోసం ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అతి శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం 30వ అధ్యాయం 19వ వచనం. సియోనులో యెరూషలేములోనే ఒక జనము కాపురముండును. జనమా, నీవు ఏ మాత్రము కన్నీళ్లు విడువవు. దేవునికి స్తుతి కలుగును గాక. కన్నీళ్లు విడువవు. అవునండి, మన ప్రభువుని నమ్మిన తర్వాత మన జీవితం కలగా మార్చబడింది. మన జీవితంలో మనల్ని ఏడిపించే ఆ దుఃఖదినములన్నీ కూడా ప్రభు తొలగించి నిర్మూలపరిచాడు. ఎందుకంటే ఆయన్ని ఆశ్రయించే వారు ఎప్పుడు ఆనందంతో ఉంటారు, క్షేమంతో ఉంటారు, సమాధానంతో ఉంటారు, సుఖ సౌఖ్యములతో నడిపించబడుతూ ఉంటారు, మంచి ఆరోగ్యంతో ఉంటారు. కాబట్టి ఇక కన్నీళ్ళు ఎందుకు? కన్నీళ్ళు మన జీవితంలో చూద్దామన్నా ఉండవంట. అంతటి క్షేమాన్ని ప్రభు నీకు కలిగించాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఏ మాత్రం కన్నీళ్లు విడువవు. మన కన్నీటి బతుకును ఆయన నాట్యంగా మార్చాడు. మన దుఃఖ దినములన్నీ సమాప్తం చేశాడు. మన కన్నీటి అంతా తొలగించి సుఖ సంతోషాలను, సుఖ సౌఖ్యములను ప్రభు మనకు అనుగ్రహించాడు. ఎందుకంటే మనం ఆయన దగ్గరకు వచ్చి కన్నీరు పెడితే ప్రభు చూస్తూ ఉండడు. ఆ కన్నీటికి సంబంధించినది ఏదో అది తొలగించి నిర్మూలపరిచి నీకు ఆనందాన్ని, సమాధానాన్ని ఇచ్చే దేవుడే ప్రభు యేసుక్రీస్తు. అన్న దేవుని దగ్గరకు వచ్చి కన్నీరు విడిచిందని, ఆమె కన్నీటిని ఇక ఎన్నడూ చూడకుండా ఆమె జీవితంలో అద్భుతం జరిగించాడు. ఏ విషయంలో అయితే ఆమె కన్నీరు విడుస్తా ఉందో ఆ కన్నీటిని ఇక పూర్తిగా లేకుండా నిర్మూలపరిచాడు. గొప్ప అద్భుతం ఏంటంటే ఆమెకు గర్భఫలం, గొడ్డాలనబడి ఆమెకు గర్భఫలం అనుగ్రహించి అభిషేకం కలిగిన కుమారునిచ్చాడు. ఈరోజు ఉదయకాలం నువ్వు ఏ విషయంలో బాధపడుతున్నావు, ఏ విషయంలో ఇది లేదని అనుకుంటున్నావు, ఏ విషయంలో ఇది జరగదు అనుకుంటున్నావో నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. నీ కన్నీటికి ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాడు. ఇక కన్నీరు నువ్వు చూద్దామన్నా చూడనంత దూరానికి ఆ కన్నీటిని తొలగించి దూరపరచబోతున్నాడు. ఎందుకంటే నువ్వు నమ్మి ఆరాధిస్తున్న దేవుడు నీ దుఃఖాన్ని తొలగించి, నేనేదైతే భయం పెడతా ఉందో ఆ భయాన్ని తొలగించి, ఆ కలవరాన్ని గద్దించి దూరపరిచే దేవుడు, నీకు సంతోషాన్ని ఇచ్చే దేవుడు, నీ నోటి నిండా నవ్వు కలగజేసే దేవుడు. ఆ దేవాదేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు.
భయపడకు, అధైర్యపడకు, చింతపడకు. ఎవ్వరు ఏమన్నా కూడా ప్రభువును మాత్రం విడువకు, ఆయన పాదాలు పట్టుకో. నీ జీవితంలో గొప్ప మార్పును తీసుకురాబోతున్నాడు. నీ జీవితాన్ని కలగా మార్చబోతున్నాడు. నీ దుఃఖ దినం నీకు ఎన్నడూ లేకుండా దూరపరచబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు ఈ రోజు అంతా నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన యేసయ్యా, నీకు స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ దుఃఖంలో ఉన్నారు, ఏ రోదనలో ఉన్నారు, ఏ శ్రమలో ఉన్నారు, ఏ ఒక్క వేదనలో ఉన్నారు ప్రభా, వారిని దర్శించండి, వారిని లేవనెత్తండి. ఆ కన్నీటికి సంబంధించిన ఆ బాధ నిర్మూలపరచమని ప్రార్థిస్తున్నాం. ఆ దుఃఖమును తొలగించమని ప్రార్థిస్తున్నాం. దుఃఖము నాట్యముగా చేయమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. అన్ని విషయాలు వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబానికి క్షేమం, ప్రతి కుటుంబానికి ఆశీర్వాదం, ప్రతి కుటుంబాన్ని సుఖ సౌఖ్యములతో నడిపించమని ప్రార్థిస్తున్నాం. శోధన తొలగించండి, అపాయం తొలగించండి. ఈ బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గములలో తోడుగా ఉండండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. ఉదయంలో ప్రభా, ఉదయ కాలంలో ఎవరైతే బాధలో, దుఃఖంలో, వేదనలో ఉన్నారో ప్రతి బంధకం నుంచి విడుదల కలిగించి మహిమ మీరు పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.